హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ వీరబాబు, విజయదుర్గ Tatiparthi. మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ చాలా పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు మీకు నేను చూపించబోయే శారీస్ వచ్చి pure Uppada cotton handloom sari అండి. Very very light weight sari ఇది. చాలా బాగుంటుంది ఇది శారీ అయితేనే. మన ఏజ్ వాళ్ళకి కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ చాలా బాగుంటుంది ఇది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, హ్యాండ్లూమ్ కాటన్. మీకు ఇందులో ఇది వరకు సిల్క్ కలిసేది ఎవరో కానీ ఆ కాటన్ శారీస్ అడుగుతున్నారు ఎక్కువ. ఇప్పుడు ఓన్లీ కాటన్ చేపిస్తున్నామండి. ఇవి ప్యూర్ కాటన్ శారీస్. ఇవి ఒకసారి చూడండి, ఇది ఫుల్ వీడియో మీకు చూపించడం జరుగుతుంది. ఇది వీవింగ్ వచ్చి మీకు ఇలాగ ఇక్కత్ డిజైన్ వస్తుందండి. ఇటు సైడ్ బార్డరు మనకి వన్ ఫిఫ్టీ కడ్డీ బార్డర్ వస్తుంది పట్టుది. ఇది కడ్డీ బార్డర్ వస్తుంది. పళ్ళు పాటు వస్తే ఇలా వస్తుంది. పళ్ళు పాటు స్మాల్ లైన్స్ వచ్చింది. బ్లౌజ్ వచ్చి మనకు పళ్ళు ఏది వస్తే అదే మనకు బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా రేర్ అండి ఇది. ఇందులో కూడా కలర్స్ చాలా ఉన్నాయి. ఇది మీకు శారీ రియల్ రియల్ ప్రైస్ వచ్చి సిక్స్ హండ్రెడ్ పడుతుంది. ఛార్జెస్ అనేవి ఫ్రీ ఛార్జెస్, మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉండవు. కాకపోతే మీరు చాలామంది అడుగుతున్నారు క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడుగుతున్నారండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, మాది ఓన్లీ జెన్యున్ పర్సన్స్, మేము ఓన్లీ ఆన్లైన్ డెలివరీసే మాయి. ఆన్లైన్ పేమెంట్ చేస్తే మీకు కొరియర్ చేసి మీకు వెంటనే స్లిప్ స్లిప్పింగ్ అనేది పెట్టడం జరుగుతుంది. మీకు డిటిడిసి ఉంది, తర్వాత పోస్ట్ ఆఫీస్ ఉందండి. మీకు ఇందులో కలర్స్ కూడా చూపిస్తాను. మీకు ఏ శారీస్ కావాల్సిన స్క్రీన్ మీద నెంబర్స్ అయితే స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్ Contact అవ్వండి. Contact అవుతే మీకు ఈ శారీస్ అనేవి ఏవైనా సరే హోల్సేల్ ప్రైసెస్కి మేము ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇందులో ఉన్న కలర్స్ కొన్ని కలర్స్ చూపిస్తున్నాను నేను, చూడండి. ఇందులో ఇంచుమించు మ్యాక్సిమం మీకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కలర్స్ వరకు వస్తాయి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ అండి. చూడండి శారీస్, మీకు ఇందులో ఉన్న బెస్ట్ కలర్స్ ఇవి. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇంకా పట్టు శారీసు, ఇంకా ఫ్యాన్సీ శారీసు, ఇంకా వేరే వేరే మోడల్స్ కూడా నేను పెట్టడం జరుగుతుంది. మీకు ఇందులో ఈ శారీస్ ఏవి కావాల్సిన కామెంట్ చేయండి. మీకు కామెంట్ చేస్తే నేను దానికి రిప్లై ఇస్తాను. వాట్సాప్లో మీకు ఎప్పుడు కూడా నేను రిప్లై ఇస్తూనే ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.